హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను చేలోకి వచ్చానమాట. చేలో ముందైతే కొడుతున్నామండి, పూత మీద ఉంది తోట అంతా. పూత ముందు కొడతాకైతే మేము చేలోకి అయితే వచ్చాము. మొత్తానికైతే మేము వచ్చింది మా చేలోకి కాదండి, పక్కన వాళ్ళ చేలోకి కూలికైతే వచ్చామన్నమాట మందు కొడతానికి. నేనైతే బిందెలతో నీళ్ళు పోయాలి, అందించాలి మా ఆయన గారికి. నేనైతే ముందు గబా గబా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక చూడండి ఇలాంటి డ్రమ్ములు అనమాట, ఇవే మేము కొట్టే ముందు. ఈ మందు అయితే కొట్టాలి ఈ రోజున. చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు తీసి మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేసి క్యారేజీ కట్టుకొని అయితే ఇట్లా వచ్చామన్నమాట. అది నిన్న తెచ్చినాయి అనయ్యి మార్చాడా?
మారింది.
మారిందా? ఎవరు తీసుకెళ్ళారా? ఇది ఎట్ట ఉండిద్దో.
గన్ను మార్చి గన్ను అది అనుకుంటా. గన్ను కూడా ఇదిగో.
నీళ్ళు తీసుకురావడానికి అయితే నేను వెళ్ళాలన్నమాట. చూడండి ఈ పూతలు ఉన్నాయి కదా, ఈ పూత అనేది మంచుకి రాలిపోయి మాడిపోకుండా ఉండటం కోసం అయితే మందు కొడుతున్నాం అన్నమాట ఈ పూత. ఇప్పుడు మనం మందు కొట్టకపోతే రేపొద్దున కాపు అనేది ఉండదు కదా, అందుకని ఇప్పుడు కూడా మందు కొడతారు. తర్వాత నెక్స్ట్ పిందుల మీద కూడా మందు కొడతారు. పిందులు పురుగుబడి రాలకుండా మందు కొడతారనమాట. 2-3 సార్లుగా కొడతారు. మరి అన్ని జాగ్రత్తలు తీసుకుంటే కానీ పంట అనేది చేతికి రాదండి. అంత కష్టపడాలి రైతు పని అంటే మాత్రం. మరి అన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే మన చేతికి పంట అనేది రాదు కదా.
అందుకోసం అన్నమాట ఈ కష్టాలన్నీ కూడా. ముందుగా బిందె తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఓ సైడ్ కూర్చున్నా నేను. మా ఆయన గారు అయితే ఎక్కడో కొడుతున్నారు దూరంగా. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆ ట్యాంకీలో ఉన్న నీళ్ళు మొత్తం అయిపోతాయి. ఆ తర్వాత ఈ బిందె పోయాలన్నమాట నేను. చూసారు కదా, చాలా దూరాన ఉండారు. అయిపోయినాయి నీళ్ళు. మొత్తానికి అయితే ముందు కొడతాం దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు వచ్చే 1 గంట అవుతుంది. ఇక అన్నం అయితే తిందాం అనుకుంటున్నాము. ఈ బిందె వరకు కొట్టేసేసి ఇప్పుడైతే అన్నం భోజనానికి అయితే లేసామండి. అన్నం తినాలి, ఆకలేస్తుంది. అన్నం టైం అయిందనమాట. క్యారేజీలు అయితే పట్టుకెళ్తున్నాను. ఒక బాటిల్ చేతులు కడుక్కోవాలి, ఒక బాటిల్ ఏమో తాగాలి. నిమ్మకాయ ఏం లేదుగా, ముందు చేతులుగా ఎలా కడుక్కోవాలి? ఇది మామిడి చెట్టు అండి, పెద్దదనమాట. కాయలు ఫుల్గా కాసేసిద్ది చెట్టు. పోయినా నీళ్ళు పోయినా చేతుల మీద ఏదో నిమ్మకాయ ఉంటే బాగుండు. నీళ్ళు వరకు పారిపోయి బాగా నీళ్ళు లేవు, కరెంటు పోయింది. వాసన వస్తున్నాయా?
కనపడుతుందా లేదా? సగం కనపడుతుందా?
కనపడుతుంది, బ్యారేజీ కనపడుతుంది, నువ్వు కనపడితే.
ఎడంగా వెళ్ళాలి. భలే ఉందిలే. కూర్చొని కనపడదా? ఇందా. పచ్చడి పొలం మీద పచ్చడి ఆకలి మీద ఎంత టేస్ట్ వచ్చిందంటే ఇంటి దగ్గర ఉన్న అంత టేస్ట్ రాదు, కానీ పని చేసినప్పుడు పచ్చడైనా పరమాణంలాగా ఉండిద్ది ఆకలి మంట మీద. పెరుగు కూడా తెచ్చాను, ముద్దలోకి పెరుగు వేసుకుని తిను. అచ్చంగా పచ్చడి అనుకో కడుపులో మంట వచ్చింది. ఎండి చేప తీసుకొద్దాం అనుకున్నా కానీ మర్చిపోయా. ఓ దగ్గు కూడా వచ్చేసింది మనిషికి. ఎర్రగా ఉంది పచ్చడి. కనపడుతుందానా? నేను నన్ను చూడాలంటే నువ్వు పైకి లేకవాలి.
కట్టేతరా.
పెడుతున్నా కళ్ళ దూరపడి పడింది ఒక దెబ్బకి. ఏం చేస్తాం, ఏదో పాకులు ఆడుతున్నాం కానీ వస్తాయి ఎప్పటికైనా, నిదానం. ఓర్పు. ఆ మనుషులు అందుకో మూతది మూతద్దా? ముందు కొడతాం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తా వెళ్తా కరివేపాకు అయితే తీసుకెళ్తున్నాను. అలాగే ఈ డబ్బా ఎందుకన్నా పనికొచ్చిద్దని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట. ఇదైతే కేజీ డబ్బా కింద మా పల్లెటూరు సైడ్లో అయితే వాడతారు. దీన్ని ఇట్లా అంచు కోసేసి ఇది ఉపయోగపడేలాగా కేజీకి కొలత ప్రకారంగా ఇది వాడుకుంటారనమాట. దేన్ని పోనివ్వరు, ఉపయోగపడాలని ఆలోచిస్తుంటారు. అయితే ఉల్లిపాయలు వేసేస్తారు, లేదంటే ఇలాగ ఉపయోగిస్తారనమాట ఈ డబ్బాలు. మందు కొడతాం అయితే అయిపోయిందండి. ఇంటికైతే బయలుదేరుతున్నాం మేము. బిందెది సరే సరే.
ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. అన్ని తోటలు దాటుకుంటా వెళ్తున్నాం అనమాట. బండి ఎక్కడో పెట్టాము. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్. ఇటు చెప్పు బాయ్ చెయ్యి. ఓకే.